అక్రమంగా పెట్టిన కేసులను వెంటనే కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే వెంటనే అక్రమ కేసులను విరమించుకోవాలి.
ఉపసంహరించుకోవాలి.
B J P down down, B J P down down, down down B J P down down B J P B J P down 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 B J P down down B J P.
B J P నిరంకుశత్వం నిరంకుశత్వ పాలన నశించాలి. మీద పెట్టినటువంటి అక్రమ కేసు వెంటనే, గాంధీ మీద పెట్టినటువంటి అక్రమ కేసు వెంటనే.
చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏఐసిసి పిలుపు మేరకు బీజేపీ ప్రభుత్వం నేషనల్ హెరాల్డ్ పత్రిక యాజమాన్యమైనటువంటి కాంగ్రెస్ పార్టీ అధినాయకులపైన అక్రమంగా ఛార్జ్ షీట్లు తయారు చేయడం, వారిని ఒక విధంగా బ్లాక్మెయిల్ చేస్తూ, బెదిరింపునకు గురి చేస్తూ బలహ కాంగ్రెస్ పార్టీని బలహీనపరచాలనే ఉద్దేశంతో ఇలాంటి అక్రమ కేసులను బనాయించడం జరుగుతూ ఉంది. వీటికి నిరసనగా దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలను చేపట్టడంలో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లాలో కూడా మీ ముందుకు కలెక్టర్ కార్యాలయం ముందు రావడం జరుగుతూ ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ, రాజ్యాంగ విలువలను విలువలకు తూట్లు పొడుస్తూ వారు అనుసరిస్తున్నటువంటి నిరంకుశ పాలన ఇందుకు నిదర్శనమని కూడా మేము భావిస్తా ఉన్నాం. ఈ బీజేపీ ప్రభుత్వానికి కొమ్ము కాచేటువంటి ఆదానీ, అంబానీ ఇలాంటి కార్పొరేట్ సంస్థల యాజమానులకు మన ప్రజా ధనాన్ని అయితేనేమి, ప్రజా ఆస్తులను అందరినీ కూడా అన్నింటినీ కూడా కట్టబెట్టే విధంగా అందులో భాగంగానే ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తా ఉంది. వీటన్నిటికి కూడా ఎదుర్కోవాలంటే ఈ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ బీజేపీ ప్రభుత్వానికి సరైన జవాబు చెప్పగలదనేసి ఈ ఇండియా కూటమిలో ఉన్న అన్ని పార్టీలను కూడా కలుపుకొని ఈ నిరసన కార్యక్రమాలను దేశవ్యాప్తంగా కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ అక్రమ కేసులను వెంటనే ఉపసంహరించుకోకపోతే దేశవ్యాప్తంగా అంచెలంచెలుగా అనేక ప్రజా వ్యతిరేక ఈ కార్యక్రమాలని, ఈ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూ మేమందరూ కూడా ముందుకు వెళ్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.